సార్, లిక్కర్ కేసులో చూసుకుంటే ఇవాళ పదకొండు కోట్లు దొరికాయి కదా, మరి అసలు ఆ పదకొండు కోట్లు ఎవరు అంటారు? ఇటు వైసీపీ వాళ్ళు మావి కావని చెప్తూ ఉన్నారు. అసలు దీని వెనుక ఎవరున్నారు అనుకోవచ్చు? ఆ డబ్బులు ఎవరు అనుకోవచ్చు? అంటే ఒకవేళ బయటికి చెప్పకపోయినా వైసీపీ వాళ్ళు అని చెప్పుకోవచ్చా, లేకపోతే ఎవరైనా కావాలని ఇలా చేస్తున్నారని చెప్పుకోవచ్చా?
మా యమున, మీకు అట్లాగే వోల్గా టీవీ ప్రేక్షకుల నమస్కారం. రెండు విషయాలు మాట్లాడుకోవాలి మనం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా మధ్యయుగ రాజకీయాలు నడుస్తున్నాయి. అంటే రాజులు రాజ్యాలు పోతే ఎట్లా, గెలిస్తే ఎట్లా, ఓడితే ఎట్లా, ఇది నడుస్తున్నాయి. మధ్యయుగ రాజకీయాలు అంటే రాజకీయాల్లో ఓడిన వాడేమో బీదవాడైపోతాడు, గెలిచిన వాడేమో శ్రీమంతుడు అయిపోతాడు. వెంటనే గెలిచిన వాడేమో నా అంత మనగాడు లేడంటారు, రేపటికి పదేళ్ళు నాదే అంటారు. ఓడిన వాడేమో బీలగా బేలగా అరుస్తుంటారు. జరుగుతున్నది అదే. కనుక ఇవాళ రెండు పార్టీల మధ్యన, ఇటు టీడీపీ కూటమి, అటు పక్కన మన వైఎస్ఆర్సీపీ మధ్యన జరుగుతున్న పోరాటంలో ఇవాళ అదిగో పులి అంటే ఇదిగో తోక అంటున్నారు. లిక్కర్ కేసు విషయానికి వస్తే అదిగో పులి అంటే ఇదిగో తోక అంటున్నారు. తెలంగాణలో ఒక తీగల విజేంద్ర రెడ్డి అనే ఆయన ఇంట్లో ఫామ్ హౌస్ లో పదకొండు కోట్లు దొరికినాయి. చాలా గమ్మత్తుగా ఉంది సెంటిమెంట్ కూడా. మీకు దేవుడు స్క్రిప్ట్ అని పదకొండు సీట్లే వచ్చినాయని. అంతకుముందు దేవుడు స్క్రిప్ట్ని ఎవరు మాట్లాడారు? వైసీపీ మాట్లాడింది కదా. టీడీపీకి ఇరవై మూడు సీట్లు వచ్చినప్పుడు మీరు ఇరవై మూడు మంది, అంతకుముందు రెండు వేల పద్ పద్నాలుగులో అరవై తొమ్మిది మంది వైసీపీ ఎమ్మెల్యేలు గెలిస్తే అందులో నుంచి ఇరవై మూడు మందిని మీరు ఫిరాయింపజేసుకున్నారు అప్పటి టీడీపీ. సరిగ్గా ఇరవై మూడు సీట్లు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో. అదే దేవుడు స్క్రిప్ట్ అని వీళ్ళు అన్నారు. సరిగ్గా అప్పుడు ఏది వైసీపీ వాళ్ళు. ఇప్పుడు దేవుడు స్క్రిప్ట్ పదకొండు కోట్లు దొరికినాయి, దేవుడు స్క్రిప్ట్ మరి పన్నెండు పెట్టెలు ఉన్నాయి కదా, పన్నెండు అట్టపెట్టెల్లో పదకొండు ఉన్నాయి, మరి పన్నెండోది ఏంటిది మరి కదా. అందుకని ఎంత అట్లా అంటుందంటే ఒకరి మీద ఒకరి ఆరోపణ ఎట్లా ఉందంటే దేవుడు స్క్రిప్ట్ అని వీళ్ళు అంటున్నారు ఇప్పుడు కదా మన టీడీపీ వాళ్ళు. అంటే ఆనాడు దేవుడి స్క్రిప్ట్ కరెక్ట్ అయితే ఈ రోజు ఈ రోజు కూడా కరెక్టే అంటున్నారు. ఒకటి. రెండోది ఏంటంటే డబ్బులు పదకొండు కోట్లు దొరికినాయి అంటే అక్కడ ఏది అప్రూవర్ గా మారిన కేసిరెడ్డి మన రాజకేశిరెడ్డి రాజకేశిరెడ్డి మాట్లాడినప్పుడే ఓ రకంగా చెప్పాలంటే జాగ్రత్త పడేవాళ్ళు కదా. వాళ్ళు ఏమవుతుందంటే ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి లింక్ ఏమో వీళ్ళు పెడుతున్నారు, ప్రతిదానికి చంద్రబాబు నాయుడు లింక్ అని వాళ్ళు పెడుతున్నారు.
అవును.
అంతే జరుగుతుంది కదా. పై స్థాయి దాకా పోతుంది రాజకీయాల్లో. అంటే పిట్ట పీచుమన్నా ఆ కింద ఈ చీమ చిట్టుకుమన్నా కూడా అది రాజశేఖర మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అంటగడుతున్నారు. రెండు పార్టీలు అంతే చేస్తున్నాయి, ఏం తేడా లేదు. రెండు రెండే, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతున్నాయి. ఇప్పుడు లిక్కర్ కేసులో చూద్దాం. లిక్కర్ కేసు డబ్బులు ఎక్కడ రుజువు అవుతాయి? పదకొండు డబ్బుకు కులం ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు, ఏముండదు అమ్మ. డబ్బు మీ చేతులు ఉంటే మీది, నా చేతిలో ఉంటున్నది కదా. మరి డబ్బు పదకొండు కోట్లు దొరికినాయి, దాన్ని రాసి ఉందా లిక్కర్ కేసులో తీసుకొచ్చినామని ఏమన్నా? లేదు కదా. ఇప్పుడు ఆ విజేంద్ర రెడ్డి అంటే ఆయన కూడా చాలా వ్యాపారాలు ఉన్నాయి, లిక్కర్ వ్యాపారం ఉంది, ఇతరత్ర అన్ని రకాల వ్యాపారాలు ఉన్నాయి. ఎవరో తీసుకొచ్చి మునుపుట్లో పార్థసారథి అంటే ఆయన తీసుకొచ్చి అది తీసుకొచ్చి పెట్టిండు అంటున్నారు. కరెక్ట్, రైట్, మంచిది అనుకుందాం. ఎవరైనా అట్టపెట్టలు తీసుకొచ్చి మీ ఇంట్లోనో నా ఇంట్లోనో లేకపోతే మీ ఫామ్ హౌస్లో నా ఫామ్ హౌస్లోనో పెడతామని మనం ఒప్పుకుంటామా? అందులో ఏమున్నాయి?
పాముల కట్టలు ఉన్నాయా, లేకుంటే డబ్బులు ఉన్నాయా, డాక్యుమెంట్లు ఉన్నాయా చూస్తాం కదా. ఇప్పుడు విజయేంద్ర రెడ్డి అమాయకంగా ఏం వాదిస్తున్నారు, నాకు ఏం తెలియదు, పదకొండు పన్నెండు పెట్టెలు తీసుకొచ్చారు మీ ఫామ్ హౌస్లో దాచుకుంటామన్నారంటే, మనకు ఇండ్లు కిరాయికి ఇస్తే కూడా, అద్దెకి ఇస్తే కూడా ఇవాళ ఏం చూస్తాం మనం? పోలీసులు, నేను మన వెల్ఫేర్ సొసైటీ వెల్ఫేర్ అధ్యక్షుడిని నేను చాలా అపార్ట్మెంట్లకు, నేను ఏమంటున్నానంటే మనం ఏం చూస్తాం, ఆధార్ కార్డు లేకుండా ఎవరికైనా ఇల్లు అద్దెకిస్తామా? అటువంటిది మీ ఫామ్ హౌస్ లో అట్టపెట్టెలు పెట్టుకుంటాం డాక్యుమెంట్లు అంటే ఎవరైనా నమ్ముతారా? చెవిలో పువ్వు పెట్టుకోవడమే కదా. చెవిలో పువ్వు అని సినిమా వచ్చింది గతంలో, ఇప్పుడు అందరు చెవిలో పువ్వులు పెడుతున్నారు వీళ్ళందరూ కలిసి. అంటే ఆ డబ్బులు అనే పేరు చెప్పకుండా డాక్యుమెంట్లు పన్నెండు అట్టపెట్టెలు తెస్తున్నాను అంటే అవి బియ్యం బస్తాల మధ్యలో దాచుకున్నారు. చూడండి, చుట్టూ బియ్యం బస్తాలు ఉన్నాయి, అని బియ్యం వ్యాపారం ఉంది, లిక్కర్ వ్యాపారం ఉన్నది, సినిమాలు తీసిండు, రకరకాలు ఉన్నాయి కదా మనం చూసినాం కదా. అటువంటి అప్పుడు ఏ వ్యాపారం లేని ఏ వ్యాపారస్తుడైనా ఇంకొక వ్యాపారస్తుని ఆ డబ్బులు ఆ మన పెట్టె అట్టపెట్టెలు తీసుకొచ్చుకొని మీ బియ్యం బస్తాల మధ్య దాచిపెట్టుకోమంటే ఈ అంతకంటే కట్టుకథ ఇంకోటి ఏం లేదు. నాకు ఏం తెలియదు అంటే కట్టుకథే అంటాను నేను. అమాయకత్వం అంటే ఆ సుబ్బిని సుద్ద పూసని అన్నట్టు వస్తుంది మనకి. కనుక ఆ డబ్బులు ఎక్కడివి అనే దానికి వాళ్ళ సిట్ అధికారులు చెప్తున్న మాట కరెక్ట్ కాదంటారు. సిట్ అధికారులకు జ్ఞానం ఉండాలి, ఎందుకంటే వాళ్ళు డబ్బులు సీజ్ చేశారు, ఏదో ఒక మూలకం దొరుకుతుంది. అంటే నిప్పు లేని పొగరాదు కదా. ఆంధ్రప్రదేశ్ పోలీసులు వచ్చి హైదరాబాద్ లో ఉన్న ఒక ఫామ్ హౌస్ లో ఏది ఈ మన ఫామ్ హౌస్ లో పదకొండు కోట్ల రూపాయలు పన్నెండు పెట్టెలు దొరికింది. ఏ ఆధారం లేకుంటే అక్కడ దాకా పోరు కదా. ఇప్పుడు హైదరాబాద్ మహానగరం, ఎక్కడెక్కడ ఏముందో అందరైతే చూడలేం కదా. కనుక ఆ ఫామ్ హౌస్ కి ఎందుకు పోయిండ్రు, ఆ ఫామ్ హౌస్ లో ఫలానా గోడంలోకి ఎందుకు పోయిండ్రు, అందులో బియ్యం బస్తాల మధ్యన ఉన్నాయంటే సమ పూర్తి సమాచారం పక్కా సమాచారంతోనే పోయింది వీళ్ళు, అర్థమవుతుంది. తీసుకున్న డబ్బులు లిక్కరి అని అంటగట్టడానికి తప్పు అంటున్నాను. సిట్ అధికారులు పోతే నిజంగానే ఏమైనా ఫలానా వ్యక్తి మేము లిక్కర్లో సంపాదించుకున్న డబ్బులు అక్కడ పెట్టిండ్రంటే కూడా రెండో ఆధారం కూడా కావాలి కదా మనకు. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపిస్తున్నారు. అసలు లిక్కర్ వ్యాపారానికి జగన్మోహన్ రెడ్డికి ఏం సంబంధము అనే దాని మీదనే కేసు నడుస్తుంది.
అవును.
సిట్ అధికారులు ఇప్పటికీ బిగ్ బాస్ ఎవరు అంటున్నారు కానీ బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తలేరు కదా. బహిరంగంగా అయితే మనకి ఎక్కడ కూడా చట్టపరంగా బిగ్ బాస్ ఆయనే అని చెప్తలేరు.
అవును.
కసిరెడ్డి నుంచి మొదలుకుంటే ఆరుగురు అరెస్ట్ అయ్యారు, ఎనిమిది మంది అరెస్ట్ అయ్యారు మన ఇద్దరితో కలుపుకొని ఈ కేసులో. ఎనిమిది మంది అరెస్ట్ అయినప్పుడు కూడా ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు మొత్తం ముట్టాయని ఎవరు చెప్పలే కదా.
అవును.
డబ్బులు ఎక్కడ ఎక్కడ దొరికినా అవన్నీ లిక్కర్ కేసు డబ్బులే అనే ఒక మాట అంటున్నారు. నా ఉద్దేశం ఏంటంటే సిట్ మీద నాకు కూడా నమ్మకం లేదు. ఎందుకంటే సిట్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో వేసిన అది, ఎందుకంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం రాష్ట్ర అధికారులే, రాష్ట్ర పోలీసు అధికారులే ఉంటారు.
అవును.
దీని మీద ఈడీ ఎందుకు ఇన్వాల్వ్ అవుతలేదు అంటున్నాను. ఇప్పుడు ఈడీ ఇన్వాల్వ్ అయితే కొంచెం నిష్పక్షపాతంగా జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఈడీలకి ఈ లోకల్ రాజకీయాలు పట్టవు కనుక కొంతవరకైనా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం ఉందా లేదా తెలుసుకునే అవకాశం ఉంటుంది, లేకుంటుంటది. కానీ ఈ పదకొండు కోట్లు దొరకగానే దేవుడు స్క్రిప్ట్ అని సంతోషపడి సంకలు గుద్దుకొని ఈ పదకొండు కోట్లు దొరకగానే ఈ మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం అంటే అంతకంటే హాస్యాస్పదం ఇంకోటి ఏం లేదు. ఇది కేవలం సిట్ అధికారులనే దీన్ని ఖండించాలి. అవును, మాకు సమాచారం వచ్చింది, పదకొండు కోట్లు దొరికినాయి, ఏ వ్యాపారంలో వచ్చినాయి తెలియదు. పదకొండు కోట్లు ఒక్క దగ్గర ఉండడం నేరమే. నిజంగా చెప్పాలంటే ఇప్పుడు మనకు ట్రాన్సాక్షన్, మనీ ట్రాన్సాక్షన్ అనేది ఎంత యాభై వేలు దాటితే మనకు డైరెక్ట్ గా క్యాష్ తీసుకోవడానికి, క్యాష్ ఇవ్వడానికి వీలు లేదు. కొంత డబ్బు పరిమితి ఉంది కొన్ని కొన్ని బ్యాంకుల్లో. ఆ పరిమితులు దాటి మనకు హార్డ్ క్యాష్ దొరికిందంటే అది హవాలా మనీ అన్న కావాలి, లెక్కకు రాని మనీ అన్న కావాలి. లెక్కకు రాని మనీ దొరికింది. ఆ లెక్కకు రాని మనీ ఎవరిది, ఎవరు దేనిలో పెట్టారు, ఎందుకు పెట్టారు, అవి పెట్టుకున్న వాళ్ళ మీద కేసు ఏమిటి, ఇవన్నీ తేలాల్సి ఉన్నది. అప్పటిదాకా అదిగో పులి ఇదిగో తోక అని లేకపోతే తెల్లాలు వేస్తే అన్ని రకంగా జగన్మోహన్ రెడ్డి బదనాం చేయడానికే ఈ ప్రభుత్వం పూనుకుంది అనిపిస్తుంది నాకు. ఇది కరెక్ట్ కాదు. ఈ డబ్బు ఎక్కడో తేల్చాల్సిన బాధ్యత ఆ ఫామ్ హౌస్ ఓనర్ది. ఫామ్ హౌస్ ఓనర్ నోరు విప్పకుండా ఆ అట్ట పెట్టెలు అక్కడ పెట్టుకోవడానికి కారణం ఏమిటి, ఎవరు తీసుకొచ్చి పెట్టారు, ఎప్పుడు తెచ్చారు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి పెట్టినా అంటున్నారు, సంవత్సరం అయిపోయింది కదా. నిజంగానే ఒకవేళ లిక్కర్ స్కామ్ లో దొరికినాయి అనుకుంటే కసిరెడ్డి, రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయినాడు, డబ్బులు తీసేసే వాళ్ళు కూడా అక్కడ ఉంచేవాళ్ళు కదా. ఎవడైనా జనాలు ఏం చేస్తారు, డబ్బు దాచుకునే వాడికి పాపం ఉంటే భయం ఉంటది.
అవును.
అటువంటి అప్పుడు డబ్బు దాచుకునే వాడికి భయం ఉంటది కదా. ఈ సంవత్సరం నుంచి కేసు అయితే నడుస్తుంది, ఆల్మోస్ట్ ఆల్ ఏది పది పది నెలల నుంచి నడుస్తుంది లిక్కర్ కేసు. ఈ పది నెలల నుంచి నడుస్తున్న దానిలో అప్రూవర్ గా మారిన సాయిరెడ్డి, ఇది ఏ టూ ఉండే కదా, A one Jaganmohan Reddy, A two ఈయన ఉండే కదా చాలా కేసుల్లో. సాయిరెడ్డి గారు ఆ బయట పెట్టిన తర్వాతనే కదా ఇవన్నీ వచ్చినాయి, బయటకు వచ్చినాయి అప్రూవర్ గా మారిన తర్వాతనే కదా. అది జరిగి కూడా పది నెలలు అవుతుంది కదా. అందుకని నేను ఏమంటున్నానంటే డబ్బు దొరకగానే అవాకులు చెవాకులు పేలకుండా ఆ డబ్బులు తీసుకెళ్లి ఎక్కడియో ఎంక్వైరీ చేయాలి. రేపు పొద్దున సిట్టు ఆధారాలు సమర్పిస్తే జగన్మోహన్ రెడ్డియా, చంద్రబాబు నాయుడియా, మల్లయ్య, పుల్లయ్య తెలుస్తాయి.